తాండూరు పట్టణంలోని కన్యా పాఠశాల దగ్గరలోని హనుమాన్ దేవాలయంలో అయోధ్య రామమందిర ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఉదయం ధ్వజారోహణం, వినాయకుని పూజ, స్వామివారికి అభిషేకం తదితర కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరియు చిన్నారులు, మహిళా భజన మండలి సభ్యులు హనుమాన్ చాలీసా ప్రాంగణంతో పాటు భజన కార్యక్రమం కూడా చాలా ఘనంగా నిర్వహించారు. ఇటీ కార్యక్రమంలో ఆలయ అర్చకులు రవికుమార్ శర్మ గారు మాట్లాడుతూ ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ తర్వాత మనకు ప్రతిఫలం లభించిందని, అలాగే రాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అయోధ్యలో చాలా అంగరంగ వైభవంగా జరిగిందని, మరియు రాబోయే రోజుల్లో హైందవులంతా సంఘటితమై దేశ సంస్కృతిని మరియు ఆచార సాంప్రదాయాలను కాపాడాలని, యువతి యువకులు ముఖ్యంగా దేవాలయం వైపు చూడాలని, ధర్మం వైపు నడవాలని పేర్కొన్నారు.
శ్రీరాముని దేవాలయానికి ఈరోజు జరిగింది. ఈరోజు అది మనం అందరం ఈరోజు మనం ఈ జన్మ లోపల చూస్తున్నాం కాబట్టి ఈ జన్మ చాలా ధన్యమైంది.
ఇటీ కార్యక్రమంలో బాల హనుమాన్ భజనా మండలి సభ్యులు, హనుమాన్ మహిళా భజనా మండలి సభ్యులు, హనుమాన్ భజన మండలి సభ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
రాముని విగ్రహం మళ్ళా ప్రతిష్ఠించే సమయం లోపల మనం జన్మ తీసుకున్నాం కాబట్టి మనం చాలా ఏమైనా పుణ్యాత్ములం అనుకోవాలి, లేకుంటే ఏమో మంచి ఆశీర్వాదం అనుకోవాలి భగవంతుంది, అది మనకి దొరికింది, ఈ కళ నేరింది. కాబట్టి ఈ ఇటువంటి సంఘటన అంటే హిందూ ధర్మం ఒకటే చేయడానికి, హిందూ ధర్మం ఐక్యత ఉండడానికి గత శివాజీ నుండి ఇది కార్యక్రమం నడిచింది. అగర్ శివాజీ నాదా సొక్క సున్నదోత అంటే శివాజీ అటువంటి ఉన్నందుకే మనం హిందువులు ఈరోజు బతుకుతున్నాం అన్నట్టు. ఈసారి కూడా మన నరేంద్ర మోడీ ద్వారా మనకు అయోధ్య లోపల రామాలయం ఏర్పడ్డది. రామాలయం చేయడానికి కూడా గత ఐదు వందల సంవత్సరం చాలాసార్లు మనము చాలా విధాలుగా దెబ్బతిన్నాం. అయినా కానీ ధర్మం నెరవేరింది అన్నట్టు. ధర్మం ఎక్కడున్నా అంటే హిందువుల వైపు ఉన్నది. ఆ ధర్మానికి మనం కాపాడడానికి ప్రతి పిల్ల పిల్లవాడు పెద్దవాళ్ళు అందరూ కానీ హిందూ ధర్మం రక్షించడానికి ప్రతి ఒక్కరు పాటుపడాలి. ప్రతి ఒక్కరు ప్రతిరోజు శనివారమో లేకుంటే కనీసం వారం ఒక్క రోజైనా మనం దేవాలయం పోయి దర్శించి ఆ దేవుని దగ్గర భగవంతుడి దగ్గర చూస్తే మనకు హిందువుల కొరకు ఏమైనా చేయాలన్న భావనలో మన లోపల వస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు జన వారం ఒక్క రోజైనా దేవాలయం పోయి దర్శనం చేసుకోవాలి. ప్రతి దేవాలయం లోపల భజన మండలి నడవాలి. ప్రతి పిల్లలు అయినా మన హిందూ సాంప్రదాయం నేర్వడానికి బాల సంస్కృతి కేంద్రాలు నడపాలని చాలా ట్రై చేస్తున్నాము. తిరిగి రెండు మూడు నడుస్తున్నాయి. ఆ బాల సంస్కార కేంద్రాలు ఎక్కడ జరుగుతుంటే తప్పకుండా మన పిల్లలకు పంపించే బాధ్యత మన పెద్దలది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
దగ్గర దగ్గర తీసుకోవచ్చు. అందరికీ జై శ్రీరామ్. మరి ఈరోజు దేశం మొత్తం అయోధ్య రామ మందిర్ వైపు చూస్తున్నది కాబట్టి మనమందరం కూడా గర్వించదగ్గ విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగినట్టు ఈరోజు రామ మందిరం. మరి మనం అక్కడికి వెళ్ళి చూడలేని పరిస్థితి. మరి ఇక్కడ లైవ్ కార్యక్రమం ద్వారా కూడా మన తాండూరు పట్టణంలో హనుమాన్ దేవాలయంలో ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్వామివారికి అభిషేకం, మరి వినాయకుని పూజ, ధ్వజారోహణం, భజన కార్యక్రమం మరియు హనుమాన్ చాలీసా పారాయణం తదితర కార్యక్రమాలు మన దేవాలయంలో జరపడం జరిగింది. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే యువకులంతా కూడా దేవాలయం వైపు నడవాలన్నది, మరి హిందూ ధర్మాన్ని మరి కాపాడి మరి రాబోయే రోజుల్లో ధర్మం వైపు మనం మనమందరం కూడా ఉండాలని పెద్దలు చెప్పారు. ధర్మో రక్షిత రక్ష, ధర్మాన్ని మనం రక్షిస్తే మనల్ని తప్పకుండా ధర్మం రక్షిస్తుందని ఈ విషయం ద్వారా మనం అందరం తెలుసుకొని రాబోయే రోజుల్లో హిందువులందరూ కూడా ఏకమై మరి ఈరోజు రామ మందిర నిర్మాణం జరిగింది. తర్వాత రోజుల్లో కూడా మరి కృష్ణ మందిరం మధురలో కూడా ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి. వాటన్నిటికి కూడా మనం అందరం సహకారం అందించాలి. దేవుని కోసం మనం ఎప్పుడైతే నిలబడతామో మన కోసం కూడా దేవుడు ఖచ్చితంగా నిలబడతాడని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి అందరం కూడా ఈ రోజు నుంచి ఏదైతే రామ మందిరంలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది కాబట్టి మరి ఒక విషయాన్ని మనం గుర్తు పెట్టుకోవాలి. ముఖ్యంగా ఈరోజు మనము ఫోన్లో సంభాషిస్తే హలో అని మాట్లాడతాం. అది కాకుండా మనం జై శ్రీరామ్ అనే ఒక నినాదంతో పలకరిస్తే రాబోయే రోజుల్లో సనాతన ధర్మం మరి ఇంకా ముందుకు వెళ్తుందని చెప్పి నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. జై రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సంఘటన్ మే, సంఘటన్ మే, మాతరం మాతరం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.